గ్రామ పంచాయతీలో స్పెషల్ ఆఫీసర్ల ఎంపిక పూర్తయిందని పినపాక ఎంపీడీవో చంద్రశేఖర్ తెలియజేశారు. గురువారం ఆయన పినపాక ఎంపీడీవో కార్యాలయంలో సాయంత్రం ఐదు గంటలకు మాట్లాడారు. పంచాయతీల వారీగా నియమిస్తున్న ఆఫీసర్ల లిస్టును డిపిఓలు కలెక్టర్కు పంపించామని తెలియజేశారు. గురువారం అనగా ఫిబ్రవరి ఒకటిన సర్పంచ్ల టర్మ్ పూర్తవడంతో స్పెషల్ ఆఫీసర్ల పాలనపై ప్రభుత్వం ఉత్తర్వులు అందజేస్తుందని తెలిపారు. స్పెషల్ ఆఫీసర్లు ఫిబ్రవరి రెండవ తేదీన కేటాయించిన జీపీలో వారు బాధ్యతలు చేపట్టనున్నారన్నారు. ఇప్పటికే సర్పంచ్ల నుంచి సెక్రటరీలు రికార్డులు స్వాధీనం చేసుకున్నారన్నారు. మొత్తం ఇరవై మూడు గ్రామ పంచాయతీలు ఉండగా అన్ని పంచాయతీల్లో గెజిటెడ్ ఆఫీసర్లు మాత్రమే స్పెషల్ ఆఫీసర్లుగా వ్యవహరిస్తున్నారని తెలిపారు.